Praise lord అందరికీ. ఆనాడు మోషే చనిపోయిన తర్వాత యెహోషువతో దేవుడు మాట్లాడుతూ, మీరు యోర్దాన్ నది దాటి వెళ్ళాలి, దాటి వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడైతే అడుగు పెడతారో ఆ స్థలాన్ని మీకు ఇస్తాను అని దేవాతి దేవుడు యెహోషువతో ఇశ్రాయేలు ప్రజలతో వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇచ్చేదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోషువతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు ఎక్కడైతే అడుగు పెడతారో, ఏ ప్రాంతంలో అయితే అడుగు పెడతారో ఆ అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మాటిస్తే మాట తప్పే దేవుడు కాదు. యెహోషువతోని ఇశ్రాయేలు ప్రజలతోని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. మన జీవితంలో కూడా, నీ జీవితంలో కూడా దేవాతి దేవుడు ఏ స్థలంలో అయితే నువ్వు అడుగు పెడతావో ఆ స్థలాన్ని దేవుడు నీకు ఇయ్యబోతున్నాడు. అటువంటి కృప, ఆ స్థలాన్ని మనము కూడా పొందుకునే కృప, ధన్యత దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.